ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ముగిసిన Telangana governor tamilisai సమావేశం. తెలంగాణ ప్రభుత్వ వైఖరిపై అసంతృప్తి వ్యక్తం చేసిన గవర్నర్, తనను వ్యక్తిగతంగా అవమానించిన రాజ్యాంగపరంగా గవర్నర్ పదవికి మర్యాద ఇవ్వాలని సూచించిన tamilisai, మహిళా గవర్నర్ అని తనపై వివక్ష చూపిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నాపై తెలంగాణ ప్రభుత్వం వివక్ష చూపిస్తుందని, లేడీ గవర్నర్ను అవమానిస్తున్నారని ఆమె అన్నారు. గవర్నర్కు ఇవ్వాల్సిన ప్రోటోకాల్ ఇవ్వడం లేదని, వ్యక్తిగతంగా తనను అవమానించినా భరిస్తాం కానీ రాజ్యాంగపరంగా గవర్నర్ కార్యాలయానికి ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వాలి అని ఆమె మరోసారి చెప్పారు. ప్రభుత్వం చేసిన మంచి పనులను అభినందించా, చేయాల్సిన విషయాలపై ప్రభుత్వానికి సూచనలు చేశా. తెలంగాణ ప్రభుత్వ ఆసుపత్రులు బాగు చేయాలి, వరంగల్ ఆసుపత్రి వంటి ఘటన పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరానని, గవర్నర్ కోటాలో ఎవరికి ఎమ్మెల్సీ ఇవ్వాలనేది నా విచక్షణాధికారమని ఆమె అన్నారు. కౌశిక్ రెడ్డి పేరు సిఫార్సు పైన నేను సంతృప్తి చెందలేదని, గతంలో ఇద్దరి పేర్లను ఆమోదించానని కూడా గుర్తు చేశారు. నేను ఏ విషయంలో రాజకీయాలు చేశానో బయట పెట్టాలని ఆమె అన్నారు. సీఎం ఏ విషయంపైనా నాతో నేరుగా వచ్చి చర్చించవచ్చు. కేంద్రం చేపట్టిన భారీ వ్యాక్సినేషన్ డ్రైవ్ గురించి కృతజ్ఞతలు తెలియజేశాను. పుదుచ్చేరి, తెలంగాణ మధ్య నేరుగా విమాన సర్వీసులు నడపాలని కోరాను. ట్రైబల్ గ్రామాలను దత్తత తీసుకోవడం, ఆ ప్రాంతాల అభివృద్ధికి సంబంధించిన అంశాల గురించి మాట్లాడానని ఆమె చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వానికి గవర్నర్ కార్యాలయంకు మధ్య పెరిగిన గ్యాప్ గురించి మీ అందరికీ తెలుసు అని ఆమె అన్నారు. నేను వివాదాస్పద వ్యక్తిని కాదు, అందరితో స్నేహంగా ఉంటాను. నేను చాలా పారదర్శకంగా ఉంటాను. నేను ప్రజలతో, ప్రభుత్వంతో సత్సంబంధాలు కలిగి ఉంటానని ఆమె అన్నారు. ఇలాంటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇలా ఎందుకు వ్యవహరిస్తుందో వారికే తెలియాలని, నన్ను కాదు గవర్నర్ పదవిని, గవర్నర్ కార్యాలయాన్ని గౌరవించాలని ఆమె కోరారు. అయినా సరే నేను వేటిని పట్టించుకోవడం లేదు, దీన్ని రాజకీయం చేస్తున్నా అనడానికి కౌశిక్ రెడ్డి వ్యవహారంలో అభ్యర్థిత్వం మీద నేను సంతృప్తి చెందలేదని మరోసారి గుర్తు చేశారు. అధికారులను సైతం హాజరు కాకుండా, ప్రోటోకాల్ అమలు చేయకుండా చేయడం సరైనదాన చర్యనేనని ఆమె ప్రశ్నించారు. ఇలాంటి ఘటనలు జరగకూడదు. గవర్నర్గా ఎవరు ఉన్నా సరే ఆ పదవిని గౌరవించాలి. నేను చాలా సానుకూలంగా ఉండే వ్యక్తినని తెలంగాణ ప్రజలు నిర్ణయించుకోవాలి. ఈ తరహా ఉల్లంఘనలు సరైనవో కావో ఆమె అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ పనితీరుపై రిపోర్ట్ కార్డు ఇవ్వడం నా పని కాదు అని, డాక్టర్గా ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేశాను, కొన్ని విజ్ఞప్తులు చేశాను, అంతేగాని ఏనాడు ప్రభుత్వాన్ని ఇది చేయాలని డిమాండ్ చేయలేదని గుర్తు చేశారు. ఉగాది సందర్భంలో కూడా ఆహ్వానాలు పంపాను, నేను ఎవరిని ఇగ్నోర్ చేయలేదు, నాకు ఈగో లేదు అని గవర్నర్ అన్నారు.